వామన పురాణం. హరి ఓం. కశ్యపుడికి అదితికి ఎన్నో నోములు పంటగా శ్రీ మహావిష్ణువు వామన రూపంలో జన్మిస్తాడు. పుట్టడంతోనే 3 అడుగులే ఉంటాడు. తర్వాత నారదుడు బ్రహ్మ వస్తారు, ఉపదేశం చేస్తారు. యాచకు వెళ్ళాల, ఉపనయనం చేసుకున్న వాళ్ళు ఆ కాలంలో యాచకు వెళితేనే అహంకారం పోతుంది. యాచన చేస్తే యాచకు వెళ్ళడానికి కుబేరుడు భిక్షపాత్ర ఇచ్చాడు. మొట్టమొదటి భిక్ష అన్నపూర్ణాదేవి వేస్తుంది, అది సూచకం. తర్వాత వామనుడు అందరికీ నమస్కరిస్తే ఎక్కడ అందరూ అతన్ని గౌరవించి భిక్షాపాత్ర వేశారు. అది సన్నివేశం వరకు ఉంటే ఈ టైంలోనే బలిచక్రవర్తి అంటే ప్రహ్లాదుని యొక్క మనమడు, ప్రహ్లాదుని కొడుకు పేరు విరోచనుడు, విరోచన కొడుకు బలిచక్రవర్తి. గొప్ప వంశమే, కానీ బలిచక్రవర్తి ఉన్నటువంటి దానగుణము దాతృత్వము ఎక్కడా లేదు. కాకపోతే అతనికి అహంకారము, ఇంద్రుని ఓడించి ఇంద్ర పదవి స్వీకరించాలా, ఈ భూమండలంతా నేనే పాలించాలా, నాకంటే దాన పర్ణుడు దాతృత్వం గలవాడు ప్రపంచంలో లేడని చెప్పుకోవాలా. ఇది అంటే అహంకారం. గొప్ప చేసుకోవడంలో ఉంది, కానీ చెప్పుకోవడంలో తప్పు వస్తూ ఉంది. దాన ధర్మం చేసుకోవచ్చు, మంచిదే, కానీ చెప్పుకోవడం వల్ల దాని గొప్పతనం పోతుంది. అది బలిచక్రవర్తి ఆలోచన చేశాడు, ఏం చేస్తే బాగుంటుంది అని. అన్నిటిపైన ఈ మండలాలు బ్రహ్మాండంలో స్వర్గలోకం పాతాళలోకంలో కూడా ప్రశస్తమైనది గొప్పది ఏంటి అంటే భూలోకం. ఈ భూలోకం మీద కర్మ ఉంది, పుణ్యము ఉంది. మిగతా లోకాల్లో ఇవన్నీ లేవు. చెప్పామే, జంబుద్వీపంలో పుట్టినటువంటి మనము ఈ కర్మ సిద్ధాంతాన్ని, జ్ఞాన సిద్ధాంతాన్ని, యోగ సిద్ధాంతాన్ని పాటిస్తున్నాం కాబట్టి మనకు రిలీఫ్ ఉంటుంది. మిగతా చోటుకు మనకు చాలా తేడా ఉంది. ఇక్కడ చేసుకునేవాడు చేసుకున్నంత మహాదేవ అయిపోతుంది అనుకున్నాడు. ఈ పవిత్రమైనటువంటి స్థానంలో ఒక్కసారి కళ్ళతో చూస్తూనే మన కర్మలు కాలిపోయేటువంటి నర్మదా నది తీరంలో ఒక యజ్ఞవాటిక నిర్మించి 5 యజ్ఞకుండాలలో బ్రహ్మాండమైనటువంటి ఎవరు కని విరగని రీతిలో ఒక మహాయజ్ఞాన్ని చేయాలని ఆలోచన చేస్తాడు. ఆ ఆలోచన, ఆ యజ్ఞం చేస్తే అతన్ని ఎవరు ఇంక ఓడించలేరు, దేంట్లో కూడా ఓడించలేరు. విజయం తందే. దేవతలను భయపెట్టవచ్చు, ఇంద్రపదవిని ఆశించవచ్చు. తనకు మించిన వాడు ఈ భూమండలంలో ఎక్కడ కానీ 3 లోకాల్లో ప్రచండములో బ్రహ్మాండంలో లేడనేటువంటి స్థితికి రావాలని ఆలోచన చేశాడు. ఆలోచన మంచిదే, కానీ నాకంటే మించిన వాడు లేడనుకుంటే చెప్పలేం. భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు మనకంటే గొప్పవాడు, సుప్రీం అనే ఆలోచన కంటే నేనేమైనా చేయగలను, నాకంటే దానగుణం ఉన్నవాళ్ళు ఎవరు లేరు, మంచిదే. కానీ దానగుణం ఉంది మంచిదే, కానీ అహంకారం మంచిది కాదు. ఆ ఒక్క అహంకారమే అతనికి శత్రువులుగా మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది. దానికే వామనావతారం పుట్టాల్సి వస్తుంది. వెంటనే కావలసిన సామాగ్రి అంతా తీసుకొని నర్మదా నది తీరంలో ఒక యజ్ఞవాటిక ప్రారంభిస్తాడు.
యజ్ఞానికి కావాల్సినటువంటివి అని చేశాడు. ఏం చేశాడు? మంచి మంచి భోజనశాలలు కట్టించాడు, యజ్ఞవాటికలు కట్టించాడు. ఋషులు, యోగులు, రాక్షసులు ఎవరికి వచ్చినా కానీ వాళ్ళందరికీ ఉండడానికి విడిది ఏర్పాటు చేశాడు. బ్రహ్మాండమైన అలంకారాలతో తోరణాలు ఏర్పాటు చేశాడు. ఎక్కడ చూసినా కానీ పర్ణశాలలు నిర్మించాడు. కొదవ లేకోకుండా 1000 ఎకరాల స్థలంలో మొత్తం యజ్ఞవాటిక నిర్మిస్తూ ఏది కూడా దొరకదు ఆహారానికి కానీ దేనికి కానీ కొరత లేకోకుండా బ్రహ్మాండమైనటువంటి స్థితి నర్మదా నది తీరంలో యజ్ఞవాటిక నిర్మించాడు. నిర్మించిన తర్వాత అప్పుడు ఈ యొక్క మొదలుపెట్టాడు వామనుడు. మొదలుపెట్టిన తర్వాత ఎన్నో ఏర్పాటు చేశాడు. ఆ చేసిన తర్వాత విష్ణువు వామనావతారం ధరిస్తాడు. ఒక బలిచక్రవర్తి ఎదుర్కోవాలంటే వామనావతారం సరైందని ఆలోచన చేసి 3 అడుగులతో పుట్టినటువంటి వామనుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఆ వామనుడిని చూసేటప్పటికి అక్కడ ఉన్నటువంటి యోగులు ఎవరు విష్ణు స్వరూపం కాబట్టి ఆ యోగులు, అక్కడ ఉన్నటువంటి ఋషులు, సిద్ధులు, సాధ్యులు, రాక్షసులంతా నివ్వెరపోయారు. ఏమి కాంతి, ఏం వెలుగు, ఏమి తేజస్సు అని చెప్పేసి, ఎవరితను బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి వాడు అయినా కానీ అగ్నియా, విష్ణువా, పరశురాముడా, సూర్యుడా, ఎవరై ఉంటారు? ఇంత కాంతి, ఇంత తేజస్సు, ఇంత నవ్వే ముఖము, ప్రసన్నమైనటువంటి దరహాసమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ అబ్బాయిని ఒక్కసారి చూస్తే కళ్ళు కొట్టకుండా మళ్ళా అలాగే చూడాలనేటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ బ్రాహ్మణుడు ఎంత చక్కగా ఉన్నాడు చూడడానికి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఒక పక్క ఈ యజ్ఞశాలలో ఒక పక్కంతా మూలలో దూరంగా రాక్షసులను కూర్చోబెట్టాడంట బలిచక్రవర్తి. ఎందుకంటే రాక్షసులు వికారాలు చేస్తారు అనే ఉద్దేశంతో. ఒక పక్క సిద్ధులు సాధ్యులు కూర్చున్నారు, ఇంకొక పక్క యజ్ఞకు సంబంధించినటువంటి వస్తువులని ఒక పక్క పెట్టారు. ఒక పక్క ఈ పురోహితులు బ్రాహ్మణులందరినీ, యజ్ఞానికి వచ్చినటువంటి బ్రాహ్మణులని ఒక పక్క పెట్టారు. 4 బట్టలు ఇంకో పక్క వేదపట్నం చేసేవాళ్ళని పెట్టారు. ఇలాగా ఉంటే రాక్షసుల నుంచి ఒక వార్త వచ్చింది. రాక్షసులు అనుకున్నారు, బలిచక్రవర్తి మన రాజే కదా, మరి ఏంటి ఇంత దూరంగా యజ్ఞవాటికి పెట్టాడు? ఇక్కడ మనకు శాకాహారం పెడతారంట, మాంసాహారం లేదు, మద్యం లేదు, ఎలా ఉండాలా? యజ్ఞవాటికలో ఇంతేనా? పొరపాటు అయిపోయి మనము ఇవన్నీ ఉంటాయని వచ్చామా అని దూరంగా గుసగుసలాడుతూ ఒకరికొకరు చప్పట్లు కొట్టుకుంటున్నారంట. ఇంకొక చోట ఈ ఋషులంతా కలిసి వేద మంత్రాలు చదవడం ప్రారంభించారంట. యోగులు సూర్య నమస్కారాలు చేస్తూ యజ్ఞవాటికకు ముందరగా రకరకాలైనటువంటి ఆసనాలు, ప్రాణాయామాలు, సూర్య నమస్కారాలు ఒక పక్క యోగులు చేయడం మొదలుపెట్టారనమాట. ఇంకొక పక్క బ్రాహ్మణులందరినీ కూర్చోబెట్టారు. వచ్చిన బ్రాహ్మణులందరికీ గౌరవ మర్యాదలు చేసిన తర్వాతనే యజ్ఞం ప్రారంభించాల, నీతి అది చెప్పారు. శుక్రాచార్యుడు వచ్చాడు. తర్వాత కావలసిన వాళ్ళందరూ వచ్చారు. కుబేరుడు వచ్చాడు. వచ్చిన తర్వాత శుక్రాచార్యుని అడిగాడు, గురువుగారు యజ్ఞం ప్రారంభించాలనుకుంటున్నాను, ఫస్ట్ మొట్టమొదటి ఏం చేయాలో చెప్పండి, యజ్ఞవాటిక ప్రారంభించే ముందు ఏం చేయాలో చెప్పండి అంటాడు. చెప్పండి అంటే యజ్ఞం ప్రారంభించే ముందు బ్రాహ్మణులందరినీ కాళ్ళు కడిగి వాళ్ళకు ఏ కోరిక కోరినా తీర్చాల. ప్రధానంగా ఈ బ్రాహ్మణులతోనే యజ్ఞం ఎవరెవరైతే నిర్వహిస్తారో లేదా యజ్ఞము దగ్గరకు ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ గౌరవంగా చూడాల్సిన బాధ్యత ఉంది. ఒక్కొక్కరిని వరుసలో పిలిచి కాళ్ళు కడిగి వాళ్ళు కోరిన బంగారు తప్పనిసరిగా ఇవ్వాల్సిందే, ఎంతో కొంత బంగారు, వాళ్ళకి కావాల్సిన రత్నాలు, పట్టు వస్త్రాలు, తర్వాత ఇంకేం కావాలంటే అవన్నీ వాళ్ళకి ఇచ్చే ప్రారంభం చెయ్యి, వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చే ప్రయత్నం చెయ్యి, యజ్ఞం ప్రారంభించు అన్నారు. సరే, బ్రాహ్మణులందరినీ పిలిపించా అన్నాడు. పిలిపించాడు, బ్రాహ్మణులందరినీ పిలిపించాడు. ఒక్కొక్కరు కాళ్ళు కడుగుతున్నాడు. బలిచక్రవర్తి భార్య పేరు వింధ్యావళి. వింధ్యావళితో పాటు కాళ్ళు కడిగి కాళ్ళు నీళ్ళు నెత్తిరేసుకొని బ్రాహ్మణులను పూజించి ఒక్కొక్కరిని ఆసనాల మీద కూర్చోబెట్టి కానుకలన్నీ ఇస్తూనే ఉన్నాడు. కానుకలు ఒక పక్క రాసులు పోశారు కాబట్టి వాళ్ళకి ఏ కానుక కావాలంటే వాళ్ళు ఎత్తుకుపోయేటట్లుగా ఉంటుంది. చివరిగా యజ్ఞం దగ్గరికి ఇంకా చివరగా ఉండేది వామనుడు. చూడండి, బ్రాహ్మణులందరూ ఉన్నా కూడా వెనుకగా నిలబడిపోయాడు. వినపడిపోతానే ఇతన్ని చూశాడు, ఇతని వంతు వచ్చింది. వెంటనే ఒక ఆసనం వేసి కూర్చోబెట్టాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. వామనుని యొక్క తేజస్సు, అతని యొక్క ముఖ కవళికలు చూస్తూ ఉంటే అందరికీ ఆశ్చర్యం అవుతోంది. శుక్రాచార్యుడు గమనిస్తున్నాడు, ఇదంతా ఏదో జరగబోతోంది. ఇంత తేజస్సు ఉన్నవాడు ఈ బ్రాహ్మణులో ఎవడున్నాడు ఈ కాలంలో? ఎవరో విష్ణువే ఉంటాడు, విష్ణువే మాయ చేయడానికి వచ్చింటాడేమో అని నాకు తోస్తుంది ఆలోచన చేశాడు. అయినా కానీ బలిచక్రవర్తి, నేను యజ్ఞం చేసేదానికి ముందు పెట్టినప్పుడు బ్రాహ్మణులను కాళ్ళు కడగతాను, వాళ్ళు అడిగింది నేను ఇవ్వాల్సిందే, లేకపోతే యజ్ఞము చేయాల్సిన పని అంటూ ఉండదు అని మొదలుపెట్టాడు. వచ్చాడు, కాళ్ళు కడిగే ముందు దగ్గరకు వచ్చి కాళ్ళు కడిగే ముందు తట్టలో పాదాలు పెట్టమన్నాడు. చూడండి, ఇంకా కాళ్ళు కడగలేదు, తట్టలో పాదాలు పెట్టమన్నాడు. బంగారు తట్టలో వామనుని పాదాలు పెట్టమన్నాడు. తన భార్యతో కలిసి కాళ్ళు కడగాల. కడిగే ముందు కోరిక కోరమన్నాడు. అయ్యా, మీరు చూస్తే మహా తేజస్సుగా ఉంటున్నారు, అందరి మాదిరిగా ఇచ్చే కానుకలు నీకు ఇవ్వలేను, నీ కోరిక వేరే ఏదో గొప్పగా ఉన్నట్టుంది. నీకు బంగారు కావాలనా, అగ్రహారం కావాలనా, గోవులు కావాలనా, రాజపురోహిత్యం కావాలనా, ఒక రాజ్యానికి అధిపతి చేయాలనా, ఒక అందమైన స్త్రీని నీకు వివాహం చేసి పెళ్లి చేయమంటావా, లేకపోతే ఏ దేవాలయానికి పీఠాధిపతిని చేయమంటావా, ఆయుధాలు కావాలనా, గంధం చెట్లు కావాలనా, నవరత్నాలు కావాలనా, లేక నా రాజ్యంలో అర్ధ సింహాసనం మీద కూర్చోనేటువంటి కోరిక ఏమైనా ఉందే చెప్పు ఓ బ్రాహ్మణోత్తమా. నీ కోరిక తీర్చిన తర్వాతనే నీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని యజ్ఞాన్ని ప్రారంభిస్తాను. యజ్ఞానికి ప్రారంభించే ముందు ఇవన్నీ చేస్తున్నాను, ఏమి కావాలా, కాళ్ళు పళ్ళెములో పెట్టు అని భార్యతో సహా వేడుకున్నాడు. ఏమీ మాట్లాడడం లేదు వామనుడు, చాలా సైలెంట్గా ఊరికే ఉంటున్నాడు. నువ్వు ఏమి అడిగినా ఇవ్వగలను, ఏమి కావాలో నువ్వు చెప్పడం లేదు అంటే అప్పుడు అన్నాడు వామనుడు, ఓ రాజా బలిచక్రవర్తి, మీ వంశంలో అందరూ గొప్పవారయ్యా, మీ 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 వంశంలో అందరూ ధర్మదాతలు, మీరు ఏమడిగినా ఇవ్వగలరు. కానీ నాకు తీసుకోవడానికి, నీ దగ్గర దానము తీసుకోవడానికి నాకెక్కడా స్థిర నివాసము లేదు. బాగా వినండి, ఎంత మంచి స్టోరీ ఈరోజు. నాకు స్థిర నివాసం లేదు, నేను ఎక్కడుంటానో నాకే తెలియదు. నేను నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, అన్ని వేదాలు వేదాంగాలు ఉపనిషత్తులు అన్నీ నేర్చుకునేసేసాను. తర్వాత ధనం అంటావా, ధనంతో నాకు పని లేదు, నేను భిక్షమెత్తి జీవించేవాడిని, నాకు ధనంతో పని ఏముందయ్యా, ఎవరిని అడిగినా కానీ ఇంత భోజనం పెడతారు. తర్వాత మీ వంశం చాలా గొప్పది, మీ తాతలు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు విష్ణువుతో పోరాడి, శత్రుత్వంతో పోరాడి అతనిలో లీనమయ్యేటువంటి వంశం మీది. తర్వాత మీ తాత ప్రహ్లాదుడు ఎంతో గొప్పవాడు, భక్తాగ్రేసరుడు, శ్రీమన్నారాయణ్ణి తనలో నింపుకున్నటువంటి వ్యక్తి, భక్తాగ్రేసరుడు అనేటువంటి వంశంలో నువ్వు పుట్టావు. మీ నాన్నగారు విరోచనుడు బ్రహ్మతో తపస్సు చేసి చావు లేని వరం తెచ్చుకున్నాడు. స్వచ్ఛంద మరణం, నేను చావాలనుకుంటేనే చస్తా, లేకపోతే నాకు చావు రాకూడదు అని కోరిక కోరాడు. మీ నాన్నగారు చావు కోసము ఎంతోమంది ప్రయత్నం చేశారు. ఆయన సొంతంగా నా అంతకు నేను చావాలా అనుకున్నప్పుడే చస్తాడు. ఆ స్థితిలో ఒక అప్సరస అతనితో కలిసిపోవడము, ఆమె మాయలో పడేసి మీ నాన్నను చచ్చిపోయేటట్లుగా, తనకు తాను చచ్చిపోయేటట్లుగా ఏర్పాట్లు చేయడం వల్ల మీ నాన్నగారు చనిపోయారు. సామాన్యుడేనా? ఇంకా నీ కథ అంటావా, నీ కథ అంటావా, నువ్వేం తక్కువవాడా? మూడు లోకాలు జయించావు బలిచక్రవర్తి, నువ్వు తక్కువవాడేం కదయ్యా, మూడు లోకాలు జయించావు. దాతృత్వంలో నీకు సాటి లేని వాడు ఎవరు లేరు. ఈ భూమండలము చాలా పవిత్రమైంది, గొప్పది, మహిమాన్వితమైనదని ఆలోచన చేసి నీ పాతాళ లోకంలో ఉండేటువంటి సామాగ్రిని తీసుకొని వచ్చి స్వర్గలోకంలో ఉండేటువంటి శుక్రుడు, ఇంద్రుడు, తర్వాత కుబేరుడు, అలకాధిపతులు, వృద్ధులు, గంధర్వులు, సిద్ధులు అందరినీ పిలిచావు భూమండలం మీద. ఇంతకంటే గొప్పతనము ఎవరు చేయగలరాగడతారయ్యా? నీలాంటి వాడి దగ్గరకు రావడం అనేది గొప్ప కాదా? అంటే నన్ను అడుగుతున్నావు, నీలాంటి వాడి దగ్గర రావడం అనేది చాలా గొప్పది బలిచక్రవర్తి, నీ గొప్పవాడు కదా. సరే, నువ్వేమి కోరుకుంటావని అడిగావు కదా, అయినా కోరుకుంటానా? నాకు కోరుకోవడం నాకేం అవసరం లేదయ్యా. ఒకప్పుడు నేను గొప్పవాడినే, ఇప్పుడు భిక్షమెత్తుకుంటున్నానంటే అర్థమేమి? ఏదో పోగొట్టుకున్నా, ధనం పోగొట్టుకున్నానో ఏది పోగొట్టుకున్నానో భిక్షమెత్తే స్థితికి నేను వచ్చానంటే నేను ఒకప్పుడు ఉన్నటువంటి వాడిని ఈరోజు లేదు కాబట్టి నీ దగ్గరికి నేను వచ్చాను, అంటే భిక్షమెత్తుకోవడానికి వచ్చాను. సరే, నాకు వద్దన్నాను, నాకేం వద్దు, నువ్వు అగ్రహారాలు ఇస్తా అవిస్తా ఇవిస్తానన్నావు, నాకేం వద్దంటున్నాను. కానీ కానుక తీసుకోకపోతే నా యజ్ఞం ప్రారంభించడం సాధ్యము కాదని నువ్వు మొరపెట్టుకుంటున్నావు బలిచక్రవర్తి. కాబట్టి నేను ఒక చిన్న కోరిక కోరతా, నీ యజ్ఞం ప్రారంభం కావడానికి చిన్న కోరిక నేను కోరతా, ఇస్తావా? నాకు గొప్ప వస్తువులు అవసరం లేదు, చిన్న కోరిక కోరతా, నాకు ఒక గొడుగు ఇవ్వు, ఒక కమ్మండలం ఇవ్వు, ఒక దండము కర్ర ఇవ్వు. తర్వాత ఇవన్నీ నేను బ్రహ్మచారి కాబట్టి అడుగుతున్నాను. నువ్వు అన్నావు వ్యవసాయ భూమి ఇస్తానన్నావు, నేను పంటలు పండించుకోవడానికి నాకు శక్తి ఉందే. ఏనుగు ఇస్తానన్నావు, ఏనుగు ఎక్కగలనా? గుర్రము ఇస్తానన్నావు, గుర్రం మీద నేను స్వారీ చేయవలనా? జంతువులన్నీ ఇస్తానన్నావు, సింహము, పులి, జింక, కుందేలు, రకరకాల జంతువులు కూడా పెంచుకోవడానికి ఇస్తానన్నావు, అవన్నీ నాకు పెంచడం చేతనవుతుందే? నేను ఒంటరి వాణ్ణి, బ్రహ్మచారిని, 3 అడుగులు ఉండేవాణ్ణే, నేను 3 అడుగులు వాడినే, గొప్పవాడిని, ఎత్తున్నవాడిని కాదు. ఏదో మీరు అందం అంటున్నారు తప్ప నాకు చిన్న వయసులో అందంగా ప్రతి పిల్లవాడు కనపడతాడు, నేనే కాదు ప్రతి పిల్లవాడు అందంగా కనపడతాడు, దాంట్లో గొప్పతనమైంది బలిచక్రవర్తి. కానీ ఒక చిన్న కోరిక కోరుతాను, యజ్ఞం ప్రారంభించాలంటావు కాబట్టి నాకు 3 అడుగులు దానం చేయి. నేను ఉండేది 3 అడుగులు కాబట్టి నేను పండుకోనే అంత స్థలం నాకు 3 అడుగులు దానం చేయి, ఇంతకంటే నాకు వద్దు. ఇది చిన్న కోరిక కాదనుకుంటావా? 3 అడుగులు నువ్వు ఇచ్చావా నాకు? బ్రహ్మాండమంతా ఇచ్చినట్లేనయ్యా బలిచక్రవర్తి. నువ్వు 3 అడుగులు నాకు ఇచ్చావా? బ్రహ్మాండమంతా ఇచ్చినట్లుగానే భావిస్తున్నాను. అంటే ఇచ్చినట్టే అనగా అప్పుడు బలిచక్రవర్తి, ఇంత చిన్న కోరికనా బ్రాహ్మణోత్తమా? అమ్మో అమ్మా, అందరూ రాసుల రాసులు బంగారు మొయ్యలేనంత మోసుకొని పోతూ ఉంటే 3 అడుగులు తీసుకొని నువ్వేం చేస్తావయ్యా? పంట పండించలేవు, ఒక ఇల్లు కట్టుకోలేవు, కాపురం చేయాలంటే నీ భార్య కూడా ఒప్పుకోదు పెళ్లి చేసుకుంటేను. అక్కడ ఏమి చేయగలవని 3 అడుగులు కోరుతున్నావు అంటే ఒక మాట చెప్తాను విను బ్రాహ్మణోత్తమ. గుర్రాలు ఏనుగులు అవన్నీ పోషించాలంటే నీకు కష్టం అంటున్నావు, నేను డబ్బిస్తా, అవి పోషించు. పెళ్లి చేసుకుంటే సంసారము ఏగడం కష్టం అంటున్నావు కాబట్టి పెళ్లి చేసుకుంటే సంసారాన్ని నేను పోషిస్తా. నీవు చిన్నవాడివి, నీకు అడగడమే తెలియదు, నీకు అడగడం రాదయ్యా. ఏం బ్రాహ్మణోత్తమా, చిన్న వయసులో ఇక్కడికి వచ్చావు, ఇల్లు వద్దంటావు, ఇల్లాలు వద్దంటావు, బాధలు వద్దంటావు, సంపద వద్దంటావు, రాజ్యం వద్దంటావు, అర్ధరాజ్యం వద్దంటావు, ఏమీ వద్దంటున్నావు. ఇలాగైతే ఏమీ కోరకుండా చిన్న కోరిక కోరితే నేలలా తృప్తి పడగలుగుతాను అంటుంటేనే బలిచక్రవర్తి ఇక్కడ రా అని పిలుస్తాడు గురువు శుక్రాచార్యుడు. ఏమి గురువుగారు, యజ్ఞము ప్రారంభించకుండా ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు. వచ్చినవాడు ఎవడనుకుంటున్నావయ్యా నువ్వు? వచ్చినవాడు ఎవడనుకుంటున్నావు? ఎవరనుకుంటున్నావు? వచ్చినవాడు విష్ణువు. నిన్ను మాయలో ముంచెత్తడానికోసము ఇక్కడికి వచ్చాడు. సర్వము నీకు లేకుండా చేస్తాడు. నీ కులం, నీ రాజ్యము, నీ సంసారాన్ని నిలబెట్టుకోవా? గురువైనటువంటి నా మాట వినవా? లేదని చెప్పి బ్రహ్మచారిని పంపి, నేను అడిగిన 3 అడుగులు నేను ఇవ్వలేను, నువ్వు ఏదో అడుగుతావు అనుకుంటే 3 అడుగులు ఇచ్చావు, ఇంత చిన్న కోరిక నేను తీర్చను, నాకు ఇష్టం లేదు, పంపించేయి. ఒకవేళ అతను పోకపోతే గెంటివేయి మెడబట్టి, గురువుగా ఆజ్ఞాపిస్తున్నా, చెయ్యి పో అంటాడు బలిచక్రవర్తిని. అంటేనే ఒక్క మాట చెప్పాడు, ఓ శుక్రాచార్య గురువుగారు, మీరు నన్ను గెంటి వేయమంటున్నారు, నేను ఒక మాట చెప్తాను మీ దగ్గర.
స్త్రీలను కాపాడటకు అబద్ధం చెప్పొచ్చు. ఎవరైనా స్త్రీలు ఆత్మరక్షణలో పడిపోయినప్పుడు వాళ్ళ నుంచి రక్షించడానికోసము అబద్ధం చెప్పవచ్చు, తప్పు లేదు. అమ్మాయికి ఏ లోపం ఉన్నా అమ్మాయి లోపము లేదని చెప్పి పెళ్లి చేయవచ్చు. తర్వాత ప్రాణం పోయే ముందు ప్రాణం పోతుందని తెలిస్తే అబద్ధం చెప్పవచ్చు. గౌరవం పోతుంది, 10 మందిలో గౌరవం పోతుందన్నప్పుడు అబద్ధం చెప్పవచ్చు. ధనం కోసము మోసం చేసేవాడు మన ఇంటికి వస్తే ధనము లేదని అబద్ధం చెప్పవచ్చు. గోవులను రక్షించుటకు అబద్ధం చెప్పవచ్చు. కానీ ఒక్క బీద సదాచారము కలిగిన బ్రాహ్మణుడు వచ్చి భిక్ష అడిగితే లేదని ఎలా చెప్పగలను చెప్పు? అసత్యం ఎలా చెప్పను? ఓ శుక్రాచార్య, నీ సదాచారం కలిగిన బ్రాహ్మణుడు వచ్చి అడిగితే భిక్ష లేదని ఎలా చెప్పగలను? అసత్యం ఎలా చెప్పగలను? నేను ఇవ్వనంటే ఈ మాట యుగ యుగాలలో మారి మ్రోగుతుందయ్యా. బలిచక్రవర్తి దానకర్ణుడు దాతృత్వం గలవాడనేటువంటిది మూడు లోకాల్లోనూ ఇంతవరకే తెలిసిపోయింది. ఇప్పుడు యుగ యుగాలలో కూడా తెలిసిపోతుంది. బలిచక్రవర్తి ఆడిన మాట తప్పాడు, ఒక బీద బ్రాహ్మణుడు అడిగినటువంటి కోరిక తీర్చలేకపోయాడనేటువంటిది దశ దిశల యుగ యుగాలలో కూడా అన్ని కాలాల్లో చెప్పుకుంటారయ్యా. ఇది గౌరవమా నాకు? ఒక మాట విను. కారే రాజుల్ రాజ్యమున్ కలగరే బహోన్నతి పొందురే వారేరీ శిరమూటగట్టుకొని పోవంజాలిరే లోబిపై వేలనంగద సిరి ప్రముఖులు బీతిల్లి యశఃకాముకులే వారే వారేరి వారలంచూచిరా ఈ కాలమున భార్గవా. శుక్రాచార్య, ఎంతమంది రాజులు వచ్చారయ్యా ఈ ప్రపంచాన్ని ఏలడానికోసము? వారేమన్నా ఏమైనా గొప్ప ఉన్నతి పొందిరా? వాళ్ళు ఏమైనా సిరి మూట కట్టుకుని వెళ్ళిపోయారా పైలోకాలకు? అందరూ వదిలేసి వెళ్ళారు కదా. ఇవన్నీ మనకు ఉండగలుగుతాయా? భూమి మీద ఎంత గొప్పవారు పుట్టారు, వాళ్ళ ఆనవాలు ఎవరైనా ఉన్నాయా? ఉన్నాయి అంటే వారు చేసినటువంటి దానాలు, దాతృత్వాలు, త్యాగము ఆ చంద్ర తారార్కం వరకు ఉంటుంది కదయ్యా. జీవితం అంటే ఇది గురువర్య. కీర్తి కోసం, ప్రాణరక్షణ కోసం ఎంతోమంది త్యాగం చేసినటువంటి ప్రాంతం ఇది. అయ్యా, వచ్చినవాడు విష్ణు అన్నావు, నువ్వే చెప్పావు విష్ణు అన్నావు. ఎంత అదృష్టమయ్యా శుక్రాచార్య గురువర్య, ఎంత అదృష్టమయ్యా విష్ణు వచ్చావు అంటున్నావు. ఏమి యోగమయ్యా ఇక్కడ రావడం అంటే. ఎన్ని పూజలు చేస్తే వస్తాడయ్యా, ఎన్ని వ్రతాలు చేస్తే, ఎన్ని యజ్ఞాలు చేస్తే, ఎన్ని నోములు నోస్తే, ఎన్ని జపాలు చేస్తే, కళ్ళు కాయలు కాచి తిండి తిప్పలు మాని శరీరం శల్యంగా మార్చి ఎముకలు గూడు చేసుకుని తపస్సులు చేసిన కనిపించనటువంటి మహావిష్ణువు భగవంతుడు సర్వంతర్యామి నా దగ్గరకు భిక్షకు వచ్చాడంటే నా అదృష్టం ఏమని చెప్పగలను గురువర్య.
కాబట్టి ఇలాంటి అవకాశం ఎంతమందికి వస్తుంది? ఇంతకంటే జీవిత పరమార్థం ఏముంది గురువర్య? మీరు గురువులు కదా జ్ఞానం చెప్తున్నారు, ఇంతకంటే పరమార్థం ఏముంది? రాజ్యము పోతే పోని, ధనం పోతే పోని, బంధువులు దూరం కాని, నా ప్రాణం పోని, దేవుడు విష్ణువు, జీవుడు లక్ష్మి, జీవుడు లక్ష్మి శక్తి స్వరూపం, పరమాత్మ ప్రత్యేగాత్మ. లక్ష్మీదేవిని స్పర్శించినటువంటి శ్రీ మహావిష్ణువు, అభయహస్తం ఇచ్చేటువంటి శ్రీ మహావిష్ణువు నా వద్దకు వచ్చి దానము చెయ్యమని తన చెయ్యి కింద పెట్టి నా చెయ్యి పైన ఉంచగలిగిన యోగము ఎంతమందికి వస్తుంది గురువర్య? నువ్వు వద్దుంటున్నావు, అడిగే చెయ్యి కింద ఉంది, పెట్టే చెయ్యి పైన ఉంది, ఏమి భాగ్యము! ఇంకా నేను బ్రతికితే 1000 సంవత్సరాలు బ్రతుకుతానా? సంపాదిస్తే ఇంకో 100 రాజ్యాలకు నేను రాజవుతానా? కాకపోతే ఈ యొక్క ఈ రాజ్యము, ఈ బంగారు ఇవన్నీ ఏనాడైనా నేను వదిలిపెట్టి పోవాల్సిందే కదా. కీర్తి కంటే గొప్పదుందే? అబద్ధం చెప్పాడు బలిచక్రవర్తి అనే దానికంటే ఇవన్నీ తక్కువేనయ్యా. కాబట్టి ఏది శాశ్వతం, ఏది కీర్తి? ఇంత గొప్ప సమయము కోరితే వస్తుందా శుక్రాచార్య? నాకు నరకము రావచ్చుగాక, నేను జైలు పాలైనా గాక, నాకు మరణం వచ్చిన రాగాక, కులం పోవచ్చు, రాజ్యం పోవచ్చు, భార్య పోవచ్చు, సైన్యం పోవచ్చు, అంతా పోయినా పర్వాలేదు, నేను ఇచ్చిన మాటను తప్పను, తప్పనుగాక తప్పను, నేనేమైనా పర్వాలేదు, మాట తప్పను. ఇదిగో నీ పాదాలకు నమస్కారం చేస్తున్నా, ఆడిన మాట తప్పుడు. శుక్రాచార్యుని యొక్క శిష్యుడు బలిచక్రవర్తి ఆడిన మాట తప్పాడని యుగయుగాంతాలు చెప్పుకునేటువంటి అపకీర్తి గురువుగా నీకు, శిష్యుడిగా నాకు వద్దు. నేను ఏమైనా పర్వాలేదు, వచ్చిన వ్యక్తి అడిగినది నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. నా రాజ్యము, నా యవ్వనము, నీ జ్ఞానము అనుకున్నది మొత్తం నాశనమైనా పర్వాలేదు, నేను అతనికి భిక్ష ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాను, నాకు అనుజ్ఞ ఇవ్వు అని ఒక్క మాటగా బలిచక్రవర్తి శుక్రాచార్యుని పాదాల మీద పడతాడు. అయినా శుక్రాచార్యుడు ఒప్పుకోలేదు. ఒప్పుకోనప్పుడు ఏమి చేయాలా? నెక్స్ట్ గురువు మాట ధిక్కరించకూడదు, తర్వాత ఇది కూడా ఇవ్వాలా, దానం చేయాలా, ఏ విధంగా చేయాలని ఒక్కసారిగా తన తల్లిదండ్రులను, తన ప్రహ్లాదుడు తాతను స్మరించుకుంటాడు. విష్ణు స్వరూపుడు కదా, తాతను స్మరించుకుంటూ నాకు స్ఫూర్తినిచ్చు, గురువు మాట ధిక్కరించకూడదు, ఆడిన మాట తప్పకూడదు, గురువు మాటను గురువును సముదాయపరిచి నా కోరికను నెరవేర్చేటువంటి కృతి చెయ్యి అని చెప్పేసి తను శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి ప్రహ్లాదుని వేడుకుంటాడు. ఆ వేడుకున్న తర్వాత.